24 గంటల ఎమర్జెన్సీ సర్వీస్, అనుభవజ్ఞులైన వైద్య బృందం, ఆరోగ్యశ్రీ సౌకర్యం. Contact Ashwini hospital, Yellareddypet, Rajanna Sircilla district.
నమస్కారం, welcome to Suman TV. Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండలం సిరిగాద గ్రామంలో ఉన్నాం. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో హోరాహోరీగా కొనసాగడం జరిగింది. అయితే ఈరోజు ఓట్ల లెక్కింపులో విజయలక్ష్మి మహేందర్ గౌడ్ అనే వ్యక్తులు గెలవడం జరిగింది. మరి ఈ గెలుపుకు మరి ఏ ఏ రకంగా కష్టపడ్డారు, వారితో ఉన్నటువంటి శ్రేణులు ఎవరెవరైతే ఉన్నారో ఒకపారి వాళ్ళతోటి మాట్లాడి తెలుసుకుందాం, అడిగి చూద్దాం. నమస్కారం సార్, మీ పేరు?
భూషణం తలారి.
తలారి భూషణం.
అవును.
ఈ విజయాన్ని మీరు ఏ రకంగా అనుకుంటున్నారు? ఎట్లా ఏం జరిగింది?
ఈ విజయము ఓటర్ మహాశయులకు మేము అంకితం డెడికేట్ చేస్తూ ఉన్నాము. కావున శ్రీగాద గ్రామం తరపున ఓటర్లందరికీ పాదాభివందనం తెలియజేస్తూ ఉన్నాం. ఇది ఒక 15 ఏళ్ళ విజయోత్సవం గురించి ఎదురు చూసిన మా కార్యకర్తలకు, ఓటరు మహాశయులకు అందరికీ శిరస్సు వంచి నమస్కరి తెలియజేస్తూ ఉన్నాను.
చరిత్ర అంటే ఇది ఎన్నేళ్ళ పోరాటం మీకు సర్పంచ్ పదం రావాలని కోరిక?
ఇది 15 సంవత్సరాల నుండి అవస్థ ఎల్లదీస్తూ ఉన్నాం.
15 సంవత్సరాలు
గతంలో నేను సర్పంచ్గా ఉన్నప్పుడే అభివృద్ధి పనులు జరిగినాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం అభివృద్ధి పనులు జరగలేవు. అదే గుర్తించి ఇవాళ మా జనము వాళ్ళ ఆదరాభిమానాలతోటి, ప్రేమాభిమానాలతోటి గెలిపించడం జరిగింది. గెలిపించిన వారు విజయలక్ష్మి సర్పంచ్, ఉప సర్పంచ్ గౌర్నేని రాజు రాజేశ్వరరావు, వార్డు మెంబర్లు నలుగురు అంతే.
రాజేశ్వరరావు.
మా విజయ్
హృదయపూర్వక హృదయపూర్వక శుభాకాంక్షలు.
విలేజ్ తరపున గెలిచిన వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మనతో పాటు సెస్ డైరెక్టర్ గారు ఉన్నారు, నారాయణరావు గారు. మరి ఈ సర్పంచ్ ఎలక్షన్లో మీరు ఏ రకంగా దీన్ని మీరు ఊహించుకుంటున్నారు ఈ విజయాన్ని?
అయితే ఈ విజయము ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతనే గుర్తిస్తున్నాం. గెలుపోటములు అనేది సహజం. మా సిరిగాద గ్రామ ప్రజలు, యువత, మహిళా సోదరి సోదరులు అందరూ కూడా మా మీద అంటే ఇవాళ విజయలక్ష్మి గెలుపుకు కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మా హైదరాబాద్ నుంచి వచ్చిన సోదరులందరికీ కూడా పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయితే ఏదైతే మాకు వారు విజయలక్ష్మికి విజయం వరించిందో ఆ విజయాన్ని మేము తొలిమెట్టిగా భావించి రేపు రాబోయే రోజుల్లో మంచి అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు సాగుతాం. మా కేటీఆర్ గారి సహకారంతో, గౌరవ తెలంగాణ ప్రదాత అయినటువంటి కేసీఆర్ గారి సహకారంతో రేపు రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం ఇంకో 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయితే మా ప్రభుత్వం రాబోతుంది. ఆ వచ్చినప్పటి నుంచి మేము కంపల్సరీ అభివృద్ధి కార్యక్రమాల్లో చేపడతాం. ఈ విజయం మాకు విజయంతో పాటు మాకు ప్రజలు ఇచ్చినటువంటి గురుతర బాధ్యత కూడా. ఈ గత 20 సంవత్సరాల నుంచి ఏదైతే పెండింగ్ అభివృద్ధి పనులు ఉన్నాయో ఆ అభివృద్ధి పనులు కూడా ఒక్కొక్కటిగా ప్రజలకు చేరువ చేసుకుంటూ ప్రజల మన్నను పొందే విధంగా విజయలక్ష్మి గారు, మహేందర్ గౌడ్ గారు పనిచేస్తారు. ఏదంటే అభివృద్ధి కొరకు
అయితే ఇంకోటి, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అధికారంలో. ఇప్పుడు ఉన్నటువంటి నిధులు ఏ రకంగా తెస్తారు, ఏ రకంగా ఈ నిధులతో మీ అభ్యర్థి చేస్తారు?
ప్రభుత్వము పార్టీలు వేరైనా ప్రభుత్వం డబ్బు అనేది అది ప్రభుత్వాన్ని, ప్రజల సొత్తు మాత్రమే. అది ఒక కాంగ్రెస్ పార్టీది, బీజేపీ పార్టీది, టీఆర్ఎస్ పార్టీది కాదు. అది మనం ఏదైతే ట్యాక్సులు చెల్లించి మనము ఏదైతే పేమెంట్ చేస్తున్నామో అది ఖజానాలో జమ అవుతుంది. ఆ రకంగానే మేము అభివృద్ధి పనులకు, పెండింగ్ పనులకు దరఖాస్తులు ఇస్తాం. మంత్రులు అవసరమైతే మా ఏ మంత్రులను కలుస్తాం. కేటీఆర్ సహకారంతో అభివృద్ధి పనులు తీసుకుంటాం. ఖచ్చితంగా మాకు వచ్చే వాటాలు ఖచ్చితంగా వస్తాయి. ఇవాళ ఎకనామికల్గా ఈజీఎస్ ఉంటుంది. ఈజీఎస్ అనేది కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి నిధులు. అవి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం వచ్చే నిధులను 100% వినియోగించుకుంటాం. అదే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేని విషయం. రాష్ట్ర ప్రభుత్వం మా మీద కక్షపూరితంగా, కేటీఆర్ కాన్స్టిట్యున్సీ కక్షపూరితంగా ఎలా తీసుకోవాలని మాకు తెలుసు. ఖచ్చితంగా ఏ వాటా అయితే మాకు వస్తుందో ఆ వాటాని ఖచ్చితంగా మండలం నుంచి పొందుతాం. మాకు ఇప్పుడు మెజారిటీ మీ స్థానాలు చూస్తున్నారు. 1700 రూపాయలు, 1700 గ్రామ పంచాయతీ వాళ్ళు గెలిస్తే 1300 చిల్లర మేము గెలిచినాం. మరి అధికార కాంగ్రెస్ పార్టీ కంటే మేము పై చేయాలనే ఉన్నట్టు దీన్ని బట్టి లెక్క. మేము దాదాపు వాళ్ళు 50% దాటి కూడా గెలవలేకపోయారు. ఇదంతా వారి యొక్క ప్రభుత్వం యొక్క అసమర్థతనా కాదా మాకు తెలియదు. కానీ అభివృద్ధి విషయంలో మేము వెనుకడు చేసే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా రావాల్సిన వాటిని కొట్లాడతాం, కొట్లాడి తెచ్చుకుంటాం. అవసరం అనుకుంటే మంత్రికి విన్నవిస్తాం. ముఖ్యమంత్రి కలవడానికి కూడా సిద్ధంగా ఉంటాం.
ఈ విజయాన్ని మీరు ఏ రకంగా పంచుకుంటున్నారు?
ఈ విజయం అనేది మాకు ఒక ఎట్లా అంటే మాకు ఒక గుర్తింపు తెచ్చింది అనేది కాదు. ఈ విజయం మాకు ఒక ఒక బాధ్యత. ఇప్పుడు ఎవరు గెలుపు ఓటములు అనేది సహజం. ఈ విజయం అనేది గెలుస్తారు, ఓడుతారు. ఈ విజయం మాకు ఇచ్చినటువంటి ప్రజలకు ఎంత దగ్గర మక్కువగా చేసుకొని ప్రజలకు ఎంత సహకారం చేసి ప్రజల అభివృద్ధి చేసి ప్రజలకు ఉన్న అవసరాలు తీర్చినప్పుడే మా సర్పంచ్ యొక్క బాధ్యతలు, మేముగా ప్రజాప్రతినిధిగా మా బాధ్యతలను, ప్లస్ మా విజయలక్ష్మి గారు కూడా సర్పంచ్ గారి బాధ్యతలు చేపట్టిన తర్వాత వారికి తోడుగా ఉండి జిల్లా లెవెల్లో కావచ్చు, రాష్ట్ర పరిధిలో కావచ్చు, ఖచ్చితంగా నేను అభివృద్ధి విషయంలో వెనుకడుగు చేసే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఏవి మా ప్రజలు కూడా చాలామంది అనుకుంటున్నారు టీఆర్ఎస్ అభ్యర్థి గెలిచింది మాకు డబుల్ బెడ్రూమ్ రావాలి. డబుల్ బెడ్రూమ్ రాకపోవడానికి సమస్యనే లేదు. డబుల్ బెడ్రూమ్లు వస్తాయి, రోడ్లు వస్తాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు వస్తాయి, అన్నీ వస్తాయి. మనం తిరిగి తెచ్చుకుంటానికి సిద్ధంగా ఉంటాం. మేము సర్పంచ్తో కలిసి అభివృద్ధి కమిటీ వేసుకొని అభివృద్ధి వైపే పడుగులు వేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీకు మనవి చేస్తూ, మరొక్కసారి మా సిరిగాద ప్రజలకు, అంటే మహిళా సోదరులకు కానీ, మరి మా గ్రామ ప్రజలకు, అక్క చెల్లెళ్ళకు, అన్నాదమ్ములకు, సోదరులకు అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మా విజయాన్ని అందించినందుకు మేము బాధ్యత స్వీకరించి ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ కూడా ఒక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.